Welcome to CK news. Mulugu జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో ఐటీడీఏ అధికారులకు ఆదివాసీల గలం సింహ గర్జనగా మారింది. లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని ఈ నెల 3వ తేదీన ఐటీడీఏ ముట్టడికి ఆదివాసీ సంఘాలు పిలుపునివ్వడంతో దాదాపు 10,000కు పైగా ఏటూరు నాగారం ఐటీడీఏ ముట్టడి నిరసనకు హాజరైన ఆదివాసీ జన సమూహాన్ని చూసిన అధికారులు బిత్తరపోయారు. గతంలో ప్రభుత్వం పాస్ చేసిన 1976 జీవోలో మార్పులు అవసరమని ఆదివాసీ సంఘాలు మండిపడ్డాయి. ఎస్టీ జాబితాలలో కొన్ని మేకవన్నిన పులులు చేరాయని, వాటిని తరమకపోతే ముప్పే అని ఏటూరు నాగారం పీఓకి ఆదివాసులు వారి గోడును విన్నవించుకున్నారు. ఆదివాసుల వినతి పత్రాన్ని అందుకున్న ఐటీడీఏ పీఓ చిత్రా మిశ్రా మాట్లాడుతూ ఖచ్చితంగా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తానని, వీలైనంత వరకు మీకు జవాబుదారీగా ఉంటానని హామీ ఇవ్వడంతో ఆదివాసీ సంఘాలు నిరసనను విరమించుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఎటువంటి అవాంతరాలు చోటు చేసుకోకుండా ఏటూరు నాగారం ఏఎస్పీ ఆదేశాల మేరకు సిఐలు, ములుగు జిల్లాలోని ఎస్ఐలు భద్రత ఏర్పాట్లలో పాల్గొన్నారు. దీనిపై మరింత సమాచారం ఆదివాసీ నిరసన కార్యక్రమం నుంచి ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. చెప్పండి భార్గవ్, ఆదివాసీల ముఖ్య డిమాండ్ ఏంటి? ములుగు జిల్లా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం కావడంతో పోలీసులు ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేపట్టారు?
Thank you. Welcome to CK News. ప్రధానంగా ఏదైతే ములుగు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీకి జరుగుతున్నటువంటి అక్రమాల గురించి కావచ్చు, ఆదివాసులకి భవిష్యత్తు ఈ బంజారా వల్ల కావచ్చు, ఎల్బిడిసి వల్ల రిజర్వేషన్ వల్ల ఏ మేరకు భవిష్యత్తును కోల్పోనున్నారు అన్న దాని గురించి ములుగు జిల్లా వ్యాప్తంగా అయితే ఏటూరు నాగారం మండలానికి సంబంధించి నవంబర్ 3వ తారీఖున ఆదివాసీ సంఘాలంతా కూడా జిల్లా వ్యాప్తంగా పిలుపునిచ్చిన సందర్భంలో ఏదైతే పూర్తిగా మనం ఇప్పుడు ఏటూరు నాగారం మండలం కొమరంభీం వై జంక్షన్ దగ్గర ఉన్నాం. పూర్తిగా కూడా కొమరంభీం వై జంక్షన్ అంతా కూడా ఆదివాసీ ప్రజలతో కూడా మొత్తం కలకలలాడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఆదివాసీ హక్కుల కోసం కావచ్చు, భవిష్యత్ తరాల కోసం కావచ్చు, పూర్తిగా కూడా ఏదైతే ఇక్కడ బంజారాలకు సంబంధించి వాళ్ళని 1976లో జరిగినటువంటి జియో పాస్ ద్వారా కూడా ప్రస్తుతం మరీ సవరణ చేయాల్సిన ప్రస్తుత పరిస్థితి ఉంది. మరలా దాన్ని ఒకసారి గమనించాల్సిన పరిస్థితి ఉంది. ఆదివాసులకి ముఖ్యంగా ఎస్టీ కోయ జాతికి అన్యాయం జరుగుతున్నందున కూడా వీళ్ళందరూ కూడా నవంబర్ 3వ తారీఖు ఏటూరు నాగారం ఐటీడీఏ ముట్టడికి అయితే ఆదివాసీ సంఘాలంతా కూడా పిలుపునిచ్చిన పరిస్థితి కనపడుతుంది. ఇదే నేపథ్యంలో ఒక పక్క మనం చూసుకున్నట్లయితే ఇదే విషయంలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఏటూరు నాగారానికి సంబంధించి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఏఎస్పీ ఏటూరు నాగారం సూచనల మేరకు అయితే ఇటు పాటు ఎస్ఐలు కూడా వీళ్ళంతా కూడా భారీ సంఖ్యలో పాల్గొని భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడే ఏటూరు నాగారం వైద్యం ఉన్నారు. అసలు ఎలాంటి భద్రత ఏర్పాటు చేశారు, అసలు ఎలాంటి అల్లకల్లోలాలు జరిగే అవకాశాలు ఉన్నాయి, అల్లకల్లోలాలు జరగకుండా శాంతియుతంగా జరగాలనే నేపథ్యంలో అయితే పూర్తిగా కూడా ఏఎస్పీ ఆధ్వర్యంలో అయితే సూచనల మేరకు ఇటు సీఐలు కావచ్చు, అన్ని మండలాలకు సంబంధించిన ఎస్ఐలు కూడా భారీ సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసే కార్యక్రమం ఉన్నారు. ఎటువంటి అవాంతరాలు చోటు చేసుకోకుండా అయితే ముఖ్యంగా పోలీస్ శాఖ అయితే ఇప్పటికే ఏదైతే ములుగు జిల్లా సరిహద్దుల్లో కావచ్చు, ఏటూరు నాగారం సరిహద్దుల్లో కావచ్చు, అంతటా కూడా కట్టు భద్రతతో కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ యొక్క ర్యాలీ శాంతియుతంగా జరగాలనే నేపథ్యంలో జిల్లా ఎస్పీ శబరీష్ ఆదేశాల మేరకు, ఏటూరు నాగారం ఏఎస్పీ సూచనల మేరకు అయితే ఇటు సీఐలు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, ఇటు పోలీస్ శాఖ అంతా కూడా సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ అంతా ఏర్పాటు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. మనకి ప్రధానంగా ck news screen పై చూసుకోవచ్చు. ఎవరైతే ఇటు వాజేడుకు సంబంధించి కావచ్చు, చర్ల మండలానికి సంబంధించి కావచ్చు, వెంకటాపురం మండలానికి సంబంధించి కావచ్చు, ప్రజెంట్ ఏదైతే ఏ వెహికల్ దొరికితే ఆ వెహికల్ తో అటు టూ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ ట్రాక్టర్లు సైతం ఈ రోజు ఆదివాసీ భవిష్యత్తు కోసం ప్రయాణం ఇబ్బంది ఉన్న ఆటంకం ఉన్న వాళ్ళంతా కూడా అక్కడ ప్రస్తుతం ఏటూరు నాగారం వై జంక్షన్ కి కొద్ది దూరంలో అయితే వేచి ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసుల వల్ల పూర్తిగా కూడా ఇక్కడ కొమరం భీం నగర్ జంక్షన్ ఏదైతే ఉందో పూర్తిగా ఇదంతా కూడా నిండిపోవడంతో పోలీస్ శాఖ అయితే అటు నుంచి వస్తున్న ఆదివాసులను అయితే అక్కడే ఆపి వీళ్ళకి ఇక్కడ సరళ మార్గం ఏర్పరిచే ప్రక్రియ జరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. మరికొద్ది క్షణాల్లో ఇప్పుడు ఏదైతే ఆదివాసులకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ఆదివాసీలంతా కూడా గళమంతా కూడా ఏకమై ములుగు జిల్లా నుంచి ఏటూరు నాగారం ఐటీడీఏ ముట్టడి చేసే క్రమంలో మీకు ప్రత్యక్ష ప్రసారం ck news లో చూసే ప్రయత్నం చేస్తుంది.
చెప్పమ్మా.
ఎస్, ఏదైతే పూర్తిగా కూడా ఇటు ములుగు జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఏటూరు నాగారం ఐటీడీఏ పరిధికి సంబంధించిన ప్రతి ఒక్క ఆదివాసులంతా కూడా ఈ రోజు ఏదైతే కొమరంభీం జంక్షన్ నుంచి ఏటూరు నాగారం ఐటీడీఏ ముట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే క్రమంలో భాగంగా ఏదైతే ర్యాలీ ఉందో దాదాపు 10 నుంచి 15 వేల మందికి కూడా ఈ రోజు ఆ ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ రోజు ఏటూరు నాగారం మండలంలో పర్యటిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రధానంగా ఇప్పుడే ఏటూరు నాగారానికి సంబంధించి మసీద్ సెంటర్ అయితే ర్యాలీ క్రాస్ అవుతుంది. ఇటు పక్కన ck news visuals లో చూసుకోవచ్చు. ఏదైతే డిగ్రీ కళాశాల రోడ్డు కూడా దాటుతున్న పరిస్థితి కనపడుతుంది. భారీ నుంచి అంటే అతి భారీ వరకు దాదాపు 10 నుంచి 15 వేల మందితో కూడా ఆదివాసీ బిడ్డలతో సహా ఈ రోజు ఏదైతే ఏటూరు నాగారం సంబంధించి ఐటీడీఏ అయితే గడగడలాడుతున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా వీళ్ళ ప్రధాన సమస్య ఏంటంటే లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనేది వీళ్ళ ప్రధాన డిమాండ్ గా చేస్తున్న పరిస్థితి కనపడుతుంది.
దాదాపు ఆడ మగ తేడా లేకుండా వందలాది సంఖ్యలో ఈరోజు 10 నుంచి 15 వేల మంది దాకా కూడా ఏటూరు నాగారం ఐటీడీని ముట్టడి చేసే క్రమంలో భాగంగా ఆదివాసీలు అయితే భారీ సంఖ్యలో నమోదవుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఏదైతే ఇప్పుడు ములుగు జిల్లాకు సంబంధించి శబరి కట్టుబద్దలు తీసుకున్నప్పటికీ కూడా వీళ్ళని అరికట్టే ప్రయత్నం లాగా అయితే కనపడట్లేదు. చూస్తున్నట్టయితే 10 నుంచి 15 వేల మంది దాకా ఈ రోజు ఏటూరు నాగారం ఐటీడీని ముట్టడి చేసే క్రమంలో ఆదివాసీ బిడ్డలంతా పాల్గొన్న పరిస్థితి కనపడుతుంది. ఇందులో ముఖ్యంగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా వాళ్ళ భవిష్యత్ తరాల కోసం అయితే ఈ రోజు ఆదివాసీ గళాలంతా కూడా ఒకటై ఈ రోజు ఏటూరు నాగారం ఐటీడీని ముట్టడి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రధానంగా మనం చూస్తున్నటువంటి ck news లో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రధానంగా మనం చూస్తున్నటువంటి ఆదివాసీ వారి హక్కుల కోసం కనపడుతున్న వారి భవిష్యత్తు కోసం జరిగే పోరాటంలో ఈ రోజు అధిక సంఖ్యలో ఆదివాసీ బిడ్డలు నాలుగు మూలల నాలుగు గ్రామాల నుంచి కూడా జిల్లా వ్యాప్తంగా కూడా వీళ్ళంతా కూడా ఈ రోజు ఐటీడీని ముట్టడించే కార్యక్రమంలో బొమ్మరంగా పాల్గొన్న పరిస్థితి కనపడుతుంది. ప్రధానంగా
ఆదివాసీ ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై కొమ్రం భీం, జై కొమ్రం భీం, జై కొమ్రం భీం. లే లే ఆదివాసి, లేసిరా ఆదివాసి, లే లే ఆదివాసి, లేసిరా ఆదివాసి. చేతులోన బాణముంది, పోరాడే శక్తి ఉంది. చేతులోన బాణముంది, పోరాడే శక్తి ఉంది. చేతులోన బాణముంది, పోరాడే శక్తి ఉంది. చట్టబద్ధత లేని లంబాడీలని తొలగించాలి వెంటనే. చట్టబద్ధత లేని లంబాడీలని తొలగించాలి వెంటనే. ఎస్టీ జాబితాలోకెళ్ళి.
ఈరోజు ములుగు జిల్లా ఏటూరు నాగారానికి సంబంధించి ఆదివాసీ గళాలన్నీ కూడా ఏకమై గర్జిస్తున్న పరిస్థితులు కనపడుతున్నాయి. అసలు ప్రధానంగా ఏదైతే ఎల్బీడీలని తొలగించాలి, ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనే దానికోసం దాదాపు 10 నుంచి 15 వేలుగా ఈ రోజు అంతా కూడా ఆదివాసులంతా కూడా ఏటూరు నాగారాన్ని ముట్టడి చేయడం జరిగింది. ప్రధానంగా ఇక్కడి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, పోలీస్ యంత్రాంగం కావచ్చు, ఐటీడీఏ అధికారులకు ప్రొటెక్షన్ కల్పిస్తున్నారు. కానీ ఆదివాసులు మండు టెండలో ఆ దాహంతో కూడా వీళ్ళ అరుపులు మాత్రం ఎవరు ఇప్పుడు దాకా కూడా ఇటు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కూడా ఎవరైనా వచ్చి వీళ్ళకి సరైన సమాధానం ఇవ్వని పరిస్థితి కనపడుతుంది. దీని గురించి ముఖ్యంగా అసలు వీళ్ళకి న్యాయం జరుగుతుందా, లేదంటే ఏటూరు నాగారానికి సంబంధించి కేవలం ఐటీడీఏ ముట్టడా, లేకపోతే ఈ ముట్టడి ఇక్కడి నుంచి అసెంబ్లీ దాకా వెళ్తుంది అనేది ఉన్నారు జాక్ చైర్మన్ గారు ఉన్నారు. ఆయన ద్వారా మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు మీకు న్యాయం జరుగుతుందంటారా, లేదంటే ఏటూరు నాగారం ఐటీడీఏ ముట్టడి ఇంతటితో ఆగుతుందా, లేకపోతే ఆదివాసీ ప్రతి అడుగు కూడా అసెంబ్లీ వైపు వెళ్ళే అవకాశం ఉందంటారా?
మాకు న్యాయం చేసేంత వరకు ఉద్యమం ఆపే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఆ న్యాయం జరిగేంత వరకు యావత్ తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఆదివాసీ సమాజాన్ని మొత్తం కూడా 12 లక్షల ఆదివాసీ సమాజం ఉన్నారు.
హలో, కొద్దిగా వెనక్కి రండి,
వాళ్ళందరినీ కూడా ఐక్యత చేసి ముందుకు సాగుతామని చెప్తున్నాను. అవసరం వస్తే మా సమస్య పరిష్కారం చేయకపోతే ఖచ్చితంగా assembly ముట్టడి కార్యక్రమం కూడా తీసుకుంటాము.
కొద్దిగా సహకరించండి. Okay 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 okay.
అంతలోపు కూడా అసెంబ్లీ కార్యక్రమం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అసలు ఇదే విషయంలో ప్రధానంగా ఏదైతే ఆదివాసీల అమాయక ఓట్లతో అధిష్టానాన్ని ఎక్కినటువంటి కొంతమంది నాయకులు కూడా ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నోరు మెదపడంపై మీరు దీనికి చింతిస్తున్నారా, లేకపోతే ఇది సరైన సమయం కాదని చెప్పేసి మీ నాయకులు ఆగుతున్నారా?
దీనిపైన కూడా త్వరలో వారి నోటితోనే ఈ సమాధానం చెప్పిస్తామని ఖచ్చితంగా వారే చెప్తారు. దీనికి అనుగుణంగా లంబాడాలను తొలగించే అనే ఉద్యమానికి ఖచ్చితంగా వాళ్ళని కూడా భాగస్వాములు చేస్తామని చెప్పి చెప్తున్నారు.
ఇదే విషయంలో ప్రధానంగా మన మధ్యలో ఏఎన్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు కుర్స నరసింహమూర్తి ఉన్నారు. అసలు ఏదైతే ఈ ఉద్యమానికి సంబంధించి ఏ గ్రామాలు పాల్గొన్నాయి, లేకపోతే ఆదివాసులు అంతా పాల్గొన్నారా ములుగు జిల్లాకు సంబంధించి, లేదంటే ఏటూరు నాగారం ఐటీడీఏకి సంబంధించి మాత్రమే పాల్గొన్నారని ఆయన మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ యొక్క ఐటీడీఏ ముట్టడికి అన్ని గ్రామాల నుంచి వచ్చారా, లేకపోతే ఆదివాసులే వచ్చారా, లేకపోతే ఐటీడీఏ పరిధికి సంబంధించిన వారు మాత్రమే ఇందులో పాల్గొన్నారా?
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసులంతా కూడా ఈరోజు ఏటూరు నాగారంలో జరిగినటువంటి ఐటీడీఏ ముట్టడికి మరి వేలాది మంది తరలి రావడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆదివాసీల ఆవేదన అరణ్య రోదనగా మారుతా ఉన్నది గత 49 సంవత్సరాలుగా. ఈరోజు ఆదివాసీల అభివృద్ధి అంతా కూడా అడవి కాసిన వెన్నెల్లాగా మారిపోయింది. కాబట్టి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తా ఉన్నాం. మా ఆదివాసీల యొక్క ఆవేదన, మా ఆదివాసుల యొక్క అవసరాలని గుర్తించాలని, ఎస్టీ జాబితా నుంచి అక్రమంగా కలిపినటువంటి లంబాడాలను తక్షణమే తొలగించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీలంతా కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు.
ఇప్పటికే ఏదైతే లంబాడికి సంబంధించినటువంటి కొన్ని తెగలైతే ఉన్నాయో వాళ్ళంతా కూడా ఇప్పటికే స్టాలిన్ సినిమాని తలపించే విధంగా ప్రతి అధికారంలో కూడా ఒక లంబాడి ఉద్యోగి ఉన్నప్పటికీ కూడా ఏదైతే వీళ్ళ నిరసన కార్యక్రమానికి సంబంధించిన ఫైల్ కావచ్చు, ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగేయాలనే ఒక నినాదం కావచ్చు, ఖచ్చితంగా ఇది అధికారానికి చేరనుంది, అధిష్టానానికి చేరనుంది అనే విషయం గురించి మన మధ్యలో నా ఆదివాసీ సంఘ నాయకులు ఉన్నారు, వారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
దయచేసి మౌనంగా ఉండండి మిత్రులు, స్లోగన్స్ ఆపండి మిత్రులు, మిత్రులు స్లోగన్స్ ఆపండి దయచేసి.
చెప్పండి, ఇప్పటికే ప్రతి ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా ఎల్బిడి ఒక ఉద్యోగి ఉన్నారు. ఇలాంటి క్రమంలో మీ యొక్క నిరసన అధిష్టానానికి చేరే అవకాశం ఉందంటారా?
దయచేసి మిత్రులు మౌనంగా ఉండండి.
ఆదివాసీల పోరాటం అధిష్టానికి చేరుతుంది.
దయచేసి మిగతా వాళ్ళు ఇటు రావాలని కోరుతా ఉన్నాం, సమయాన్ని పాటించండి.
అధిష్టానానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి చేరే విధంగా ఆదివాసీ ఉద్యమం కార్యాచరణ ప్రకటించడం జరుగుతుంది.
దయచేసి రావాలి.
చట్టబద్ధత లేని లంబాడీలని భారత రాజ్యాంగ విరుద్ధంగా వచ్చిన లంబాడీలని ఎస్టీ జాబితాను తొలగించాలి, ఎస్టీ రిజర్వేషన్ కూడా వాళ్ళకి రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు ఐటీడీఏ ఏటూరు నాగారం ముందు భారీ ర్యాలీ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
డ్రోన్ దయచేసి మిత్రులు అటు గేట్ దగ్గర డ్రోన్ తీసుకెళ్ళాలి. దయచేసి మిత్రులు అసాంఘిక కార్యక్రమాలు పాల్పడవద్దు. మనం శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా మనం తీసుకెళ్తా ఉన్నాం.
కాబట్టి ఈ పోరాటం దశల వారి ఉద్యమ కార్యాచరణ కొనసాగుతుంది.
దయచేసి మిత్రులు,
అదేవిధంగా ఉట్నూరు ఐటీడీఏ కావచ్చు, భద్రాచలం ఐటీడీఏ, మదనూరు ఐటీడీఏ ముట్టడి కార్యక్రమాలు కూడా కొనసాగిస్తాం.
దయచేసి మిత్రులు ఎవరైతే అసాంఘిక కార్యక్రమాలు పాల్పడవద్దు.
అదేవిధంగా వెంటనే ట్రైబల్ ఎమ్మెల్యేలు కూడా ట్రైబల్ అడ్వైజరీ కమిటీ తీర్మానం చేసి ప్రభుత్వానికి సిఫార్సు చేయకపోతే ఎమ్మెల్యేల ఇల్లు కూడా ముట్టడి కార్యక్రమాలు కూడా కార్యాచరణ ప్రకటిస్తాం.
దయచేసి మిత్రులు సంయమనం పాటించాలి. గేటు దగ్గర నుంచి డైరెక్ట్ రావాలి.
కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి చేరే విధంగా ఆదివాసీ ఉద్యమం కొనసాగుతుందని చెప్పేసి ఆదివాసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.
గేటు దగ్గర నుంచి రావాలి మిత్రులు.
షెడ్యూల్డ్ తెగల్లో కలిపి గత 49 సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసులను దగా చేస్తా ఉన్నాయి. ఈ 49 సంవత్సరాలుగా ఆదివాసీలు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, అనేక రకాల రాజకీయంగా కూడా నష్టపోవడం జరిగింది. దీనిపైన 2000 సంవత్సరం నుంచి ఆదివాసీలంతా కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడ్డటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అక్రమంగా ఎటువంటి చట్టబద్ధత లేకుండా గిరిజనేతరులని, బీసీ కులాలని ఎస్టీ జాబితాలో కలిపినప్పుడు రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వాలు ఎందుకు వాళ్ళని ఎస్టీ జాబితా నుంచి తొలగించలేదని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు భద్రాచలం ఎమ్మెల్యే గారు తెల్లం వెంకట్రావు గారు, సోయం బాబురావు గారు సుప్రీంకోర్టులో కేసేస్తే సోయలేని సోయం బాబురావు గారు, తెలివిలేని తెల్లం వెంకట్రావు అని చెప్పేసి రవీంద్ర నాయక్, సంజీవ్ నాయక్, సీతారాం నాయక్ లాంటి వాళ్ళు మరి విమర్శలు చేస్తా ఉన్నారు. మేము ఒకటే అంటున్నాం, ఈరోజు సంజీవ్ నాయక్ కానీ సీతారాం నాయక్ కానీ ఈరోజు మీకు చట్టబద్ధత ఉంటే మీరు ఎందుకు రోడ్లెక్కి ధర్నాలు చేస్తా ఉన్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీకు రాజ్యాంగ భద్రత ఉంటే ఈరోజు మీరు ఎందుకు రోడ్లెక్కి ముఖ్యమంత్రిని కూడా ఈరోజు భయపెట్టించేటటువంటి, బ్లాక్మెయిల్ చేసేటటువంటి పరిస్థితికి ఎందుకు వచ్చిందని మేము ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ తెల్లం వెంకట్రావు గారు ఆనాడు ఎంసెట్ రాసి ఎంబీబీఎస్ చదివిండు, తర్వాత ఆయన పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిండు. ఆయన సమాజంలో ఒక గౌరవప్రదమైనటువంటి వ్యక్తి, తెలివైనటువంటి వ్యక్తి, సామాజిక అవగాహన కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి అలాంటి వ్యక్తిని తెలివిలేని తెల్లం వెంకట్రావు అని మా శాసనసభ్యుల్ని విమర్శించారు. కాబట్టి లంబాడాలకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీకు ఏ చేతనైతే దమ్ముంటే మీరు న్యాయస్థానాన్ని ఆశ్రయించండి. న్యాయస్థానాన్ని ఆశ్రయించి మీ చట్టబద్ధతను నిరూపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
దయచేసి కొంచెం ప్లేస్ ఇవ్వండి.
వివిధ పక్క రాష్ట్రాల నుండి వలస వచ్చినటువంటి లంబాడీలు అక్కడ బీసీలుగా, ఎస్సీలుగా, ఓసీలుగా ఉన్న వాళ్ళు తెలంగాణ ప్రాంతంలో ఎస్టీ అని చెప్పేసి ఏరియా రిస్ట్రిక్షన్ ద్వారా ఎస్టీగా ఉన్నామని చెప్పేసి ఈ ప్రాంతం నుండి వలస వచ్చిన వాళ్ళు మొత్తం కూడా మన రిజర్వేషన్ కొల్లగొడుతున్నారు. అదే విషయం మీద ప్రభుత్వ అధికారులకు కూడా మొత్తం తెలుసు. కానీ వాళ్ళు తెలిసి కూడా వాళ్ళ రాజకీయ ఒత్తిడి వలన, ప్రభుత్వాల ఒత్తిడి వలన, మన ఐక్యత లేకపోవడం వల్ల మన రిజర్వేషన్ మొత్తం అనుభవిస్తున్నారు. వీరు అందరికీ న్యాయం చేస్తామంటున్నారు, కానీ ఈ ప్రభుత్వ అధికారులు మనం అడిగితేనే న్యాయం చేస్తారన్న సంగతి మీరు మర్చిపోకూడదు. మనం అడగకపోతే మనల్ని వీళ్ళే అంతం చేస్తారన్న సంగతి ప్రభుత్వ అధికారులు కూడా మనకి సహకరించే పరిస్థితి లేదు.
మనమంటే వాళ్ళకి చిన్న చూపు, అంటరానితనంగా భావిస్తారు. అదే లంబాడా కమ్యూనిటీ అంటే మొత్తం మెడల మీద వేసుకుని తిరుగుతారు. అంటే వాళ్ళు వచ్చి ధర్నాలు చేస్తారు, ఉద్యమాలు చేస్తారని భయపడతారు. మనం ఇప్పటి వరకు ఉద్యమం చేయలేదు కాబట్టి మనం అంటే అధికారులకు భయం లేదు. కనుక మనం మన సమస్యను అడగాలంటే ఖచ్చితంగా మనం వెళ్ళాలి, ఉద్యమం చేసుకుంటూ మన సమస్య అడగాలి. అందుకనే ఈ యొక్క మెమరాండం పిఓ గారికి ఇస్తూ ఏజెన్సీ ప్రాంతానికి గవర్నర్ ఏజెంట్ గా మేడం గారు అదనపు ఏజెంట్ అంటే డైరెక్ట్ గా ఇక్కడ ఉన్న సమస్యని గవర్నర్ చెప్పడానికి మేడం గారికి పూర్తి అవకాశం ఉంది. అలాగే పిఓ గారు, అలాగే
ఐటీడీఏ పిఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. పిఓ గారు మన మెమోరాండాన్ని స్వీకరించారు. ప్రభుత్వానికి సిఫారసు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. పిఓ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి ఒక్కరికి నమస్కారం. అందరి తరఫున, ఎస్పెషల్లీ మూవ్మెంట్ తరఫున మీ రిప్రజెంటేషన్ తీసుకొని ఫర్దర్గా ఫార్వర్డ్ చేస్తాము. We will ensure మన ఈ రిప్రజెంటేషన్ ప్రాపర్గా స్టేట్ లెవెల్ వరకు వెళ్ళేటట్టుగా ఖచ్చితంగా రేపు స్పెషల్ మెసెంజర్ కూడా పంపిస్తాము హైదరాబాద్కి. ఏదో ఈమెయిల్ చేయడం కాకుండా ప్రాపర్గా మీ రిప్రజెంటేషన్ ఇంత మందితో వచ్చారు, కన్సర్న్ ని ప్రాపర్ ప్రోటోకాల్ మేనర్లో పంపించడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారి దృష్టిలో, గౌరవ ప్రభుత్వం దృష్టిలో ప్రాపర్గా పంపిస్తాము. Thank you, thank you.
Thank you.
Madam గారు, సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్.
అందరూ ఖచ్చితంగా ఫార్వర్డ్ అవ్వడం జరుగుతుంది. మీరందరూ ఇంత మందితో వచ్చారు, ఆ నమ్మకంతోనే వెళ్ళండి. ఈ రిప్రజెంటేషన్ ని టాప్ ప్రయారిటీగా స్పెషల్ మెసెంజర్తో పాటు రేపు సెక్రటరీ.